అండి అందరికీ నమస్తే. Welcome back to NR collections. ఈరోజు ఇంకో కలెక్షన్స్ చూపించడానికి రెడీగా ఉన్నారండి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. డైలీ వేర్కి బాగున్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ దేనికైనా సరేనండి. అసలు చూసారా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ కానీ. saree నేమ్ వచ్చేసి స్వీట్ మ్యాజిక్ అండి. అసలు స్వీట్ మ్యాజిక్ స్వీట్గా ఉన్నట్టున్నాయి శారీస్, అట్లా బాగున్నాయి కాంబినేషన్స్. మనకి saree మొత్తం కూడా జరీ లైనింగ్స్ లాగా వస్తాయండి. చూడటానికి అట్లా సింపుల్గా కనిపిస్తున్నాయి కదా, మీకు ఇంకొంచెం నేను వీడియో దగ్గర నుంచి చూపిస్తా ఉండ చూడండి. అసలు ఆ saree మొత్తం కూడా మనకి షైన్ అవుతుంది, ఆ లైన్స్ అన్నీ షైనింగ్లా వస్తాయండి. మనకి అన్నీ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఏదైతే బార్డర్ వచ్చిద్దో ఆ బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుందండి. అంతా కూడా కాంట్రాస్ట్ అని అసలు కాంబినేషన్స్లోనే బాగున్నాయి, బార్డర్ కాంబినేషన్స్ బాగున్నాయి. చూసారా, అన్ని బ్రైట్ కలర్స్ అన్నీ ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మోడల్స్ చూసారు కదా, చూస్తున్నారు కానీ నాకు సపోర్ట్ చేయట్లేదండి. Please like. నేను అట్లీస్ట్ నేను ఎక్కువ ఏమీ అడగట్లేదండి, జస్ట్ ఫర్ 20 లైక్స్ అయినా నేను చూస్తున్నాను. చూడండి, నేను వీడియో దగ్గర నుంచి పెట్టాను. అది చాలా saree మొత్తం ఆల్ ఓవర్ అట్లా వచ్చిద్దండి షైనింగ్గా. మనకి వాషబుల్కి కూడా చాలా బాగున్నాయి. టీచర్స్కి కానీ మెయిన్గా ఆఫీసెస్ సెక్షన్స్కి టీచర్స్కి చాలా బాగుంటాయండి. ప్రైస్ ఓన్లీ 450 అండి. అండ్ ఈరోజు కలెక్షన్స్ చూసారు కదా, కలెక్షన్స్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.